ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ధూల్‌పేట లేడీ డాన్ కథ మామూలుగా లేదుగా. hyderabad లో మరొక లేడీ డాన్ అరెస్ట్ అయింది. IT ఉద్యోగులే టార్గెట్ గా గంజాయి దందా నడిపించిన సంధ్యాబాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ధూల్పేటలో జోరుగా సాగుతున్న గంజాయి దందాలో కీలకంగా వ్యవహరిస్తూ ధూల్పేట్ లేడీ డాన్ గా చలామణి అవుతున్న సంధ్యాబాయిని ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆమె దగ్గర నుంచి రెండు కిలోల గంజాయిని సీజ్ చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి గంజాయిని తెచ్చి ఈ లేడీ డాన్ hyderabad లో అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. ధూల్పేట్ కేంద్రంగా గంజాయి దందా నడిపిస్తోన్న సంధ్యాబాయ్ IT సెక్టార్లో పనిచేసే ఉద్యోగులే టార్గెట్ గా వ్యాపారం చేస్తోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సంధ్యాబాయ్ గంజాయి అమ్ముతున్నట్లు పోలీసులకు విశ్వసనీయ సమాచారం అందింది. పక్కా సమాచారంతో దాడి చేసిన పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. సంధ్యాబాయిని ధూల్పేట్ ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే గత కొంతకాలంగా చేస్తున్న ఆపరేషన్ ధూల్పేట్లో భాగంగా లేడీ డాన్ సంధ్యాబాయిని పోలీసులు అరెస్ట్ చేయడంతో మిగతా చిన్న చితక గంజాయి వ్యాపారుల గుండెల్లో గుబులు మొదలైంది. డ్రగ్స్ ఫ్రీ సిటీగా hyderabad ను మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి సంకల్పించిన విషయం తెలిసిందే. అంతేకాదు, మాదక ద్రవ్యాలను కట్టడి చేయడమే కాదు, పూర్తిగా నిర్మూలించేందుకు కఠిన చర్యలు అమలు చేయాలని పోలీస్ శాఖకు కఠిన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఈ క్రమంలోనే hyderabad లో ఏ మూల గంజాయి వాసన వచ్చినా పోలీసులు అక్కడ వాలిపోయి ఎంత పెద్ద స్మగ్లర్ అయినా పట్టుకొని కటకటాల్లోకి నెడుతున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు ధూల్పేట్ లేడీ డాన్ సంధ్యాబాయి కూడా అరెస్ట్ అయి ఊచలు లెక్క పెడుతోంది. మరొక వైపు hyderabad లో గంజాయి దందాకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ధూల్పేట్ ప్రాంతం మారిపోయింది. నగరం మొత్తం ధూల్పేట్ నుంచే సరుకు సప్లై అవుతోందన్న టాక్ కూడా గట్టిగానే నడుస్తోంది. దీంతో పోలీసులు ధూల్పేట్ మీద ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఆపరేషన్ ధూల్పేట్ పేరుతో ఆ ఏరియాను మొత్తం జల్లెడ పట్టారు. ధూల్పేటలోని అనుమానిత ప్రాంతాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. గంజాయి అమ్మకాలు చేపట్టిన పాత నేరస్తులతో పాటు కొత్తగా గంజాయి దందాలో దిగినట్టుగా సమాచారం ఉన్నవారి ఇళ్లలోనూ సోదాలు నిర్వహించారు. ధూల్పేటలో జుమ్మెర బజార్, దేవీనగర్, చక్కెరవాడి, జుంగూర్ బస్తీ, సేవాదల్, ఇమ్లీబాగ్, బలరాం గల్లీ మాగ్రా, గంగాబౌలి, మతీం ఖానా, చున్నీకి బట్టి లాంటి అన్ని ప్రాంతాలను పోలీసులు జల్లెడ పట్టారు. ఎనిమిది ప్రత్యేక బృందాలతో యాభై మందికి పైగా పోలీసులు కలిసి ఈ తనిఖీలు నిర్వహించారు.